అమ్మా, నా మాట వినండి, అంతఃపురానికి వెళ్ళిపోదాం.
నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళిపో. అవతల గోపి ఏ ఆపదలో చిక్కుకున్నాడు. వీరబాహు ఏదో దారుణం తలపెట్టినట్టు తోస్తుంది నాకు.
ఎవరి మాట నమ్మాలో నాకు అర్థం కాకుండా ఉంది. ఒకవేళ వీరబాహు చెప్పిందే నిజమైతే?
నోర్మి, నా గోపి అంత నీచానికి ఎన్నడూ పాల్పడడు.
అమ్మా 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 అమ్మా
గోపి
అన్న అన్న
అమ్మా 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 అమ్మా, నిన్ను అవమానించానని బాధపడకమ్మా.
గోపి
ఆ పరిస్థితుల్లో అలా అనవలసి వచ్చిందమ్మా.
గోపి, మరైతే మహారాజు ఏమయ్యాడు? ఆరికి బదులుగా కోటలో నువ్వు ఉండటం ఏంటి? నాకంతా ఏదో అయోమయంగా ఉందిరా.
అమ్మా, నేను చెప్పేది వినమ్మా. ఇప్పుడు నన్ను ఏం అడగొద్దమ్మా. సమయం వచ్చినప్పుడు అంతా నీకే తెలుస్తుంది. ఎర కొప్పరి,
మరైతే
మళ్ళీ అదే మాట. నీకు దిగులు వద్దమ్మా అంటే ఇందే.
ఒరే కొప్పరి, నువ్వు గుర్రాన్ని తీసుకురా, నేను అమ్మని ఇంటికి తీసుకొస్తాను. రామ్మా.
ఆడే నిలబడ్డాదే.
రాజభవనం అంతా నీ సొంతమైనట్లు అంత ధీమాగా నడుస్తున్నావే, ఏం గుండె ధైర్యం నీకు?
గుండె ధైర్యం వయసులో ఉన్నవాణ్ణి, సమర్థుణ్ణి నాకు లేకపోతే వయసు మళ్ళిన మీ నాన్నగారికి ఉంటుంది.
పొగరబోతా రాజానేం చేశావు?
రాజాని ఏం చేశానా? ఎదురుకుండా నన్ను పెట్టుకుని ఇదేమిటి వెర్రి ప్రశ్న?
చండాలుడా, చాలించు నీ నాటకం. మీ అమ్మ మంగమ్మతో మాట్లాడుతుండగా చూడలేదనుకున్నావా?
తండ్రి కూతుళ్ళిద్దరూ ఏకమయ్యారన్నమాట.
ద్రోహి, రాజానేం చేశావో చెబుతావా? నన్ను ఖండలు ఖండలుగా చేర్చుకుంటున్నా.
ఎవరిక్కడ? నన్ను తొలగించి వీరబాహుణ్ణి సింహాసనం ఎక్కించాలనే మీ కుట్రకు ఏం శిక్ష విధించాలో తర్వాత ఆలోచిస్తాం. తీసుకెళ్ళి చెరసాలలో బంధించండి.
ఆగండి, వీడు దొంగ, మహారాజు కాడు.
ఓహో, ఈ కుట్రలో నీకు పాలుందన్నమాట. నీ సంగతి తర్వాత ఆలోచిస్తాం. తీసుకువెళ్ళండి.
అత్తయ్య గారు, ఎంత దారుణం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారు? రాక్షసుడా, ఎంత అమాయకులా నటించావు, ఎంత కపట నాటకమాడావు. నీ మనసు నిర్మలమైందని ఎంత భ్రమపడ్డాను.
రమ, పద్మ, బ్రతుకే ఒక భ్రమ. ఆ భ్రమ తొలగితేనే కానీ యథార్థం నీకు బోధపడదు. అంతవరకు బయట ఉంటే నీకే ప్రమాదం.
గోపన్న మహారాజును మాయం చేసి తను రాజయ్యాడా? అందరినీ బంధించాడా? అయ్యో, ఆ దుర్మార్గుణ్ణి పట్టి గొంతు నొలిమి.
ఆవేశపడితే అంత ప్రాణాలకు ముప్పు వస్తుంది. ఎవరికి తెలియకుండా కోడ దాటి వెళ్ళిపోవాలి. వీరబాహుకి ఈ విషయం తెలియజేయాలి. జాగ్రత్త.
అయ్య బాబోయ్, ఈ ఢిల్లీతో కొంప మురుగుద్ది.
వెళ్ళని ఆ వీరబాహు ఏం చేస్తాడో నేను చూస్తాను.
ఆరు చేసిన తర్వాత మనం చూసేది ఏంటేట? ఇప్పుడే ఒకసారి చూస్తా.
ఏమిటి నువ్వు చేయి చూసేది? వాడు చేసేదేంటో చూద్దాం. దిక్కిక దేవుడే ఇప్పుడు దిక్కులు. రజని, రజనీ, రజనీ!
తోటలోని చిన్నదానా వేటకు వచ్చానే, వేటకు వచ్చానే, వేటకు చిగుంటనక మాటున చిక్కానే, వేటకు చిగుంటనక మాటున చిక్కానే.
పాట బాగాలేదా? గొంతెత్తావంటే చంపేయమని మా ప్రభు ఆజ్ఞ. రజని, ఎంత ప్రమాదమైన పని చేశావు.
అది సరేగాని మహారాజా.
మహారాజా? నేను మహారాజును నీకెలా తెలుసు?
అవునులేండి, అది కూడా మర్చిపోయి ఉంటారు. ఆనాడు పోటీలో విజయ పథకం గెలిచినప్పుడు ఎగిరి గంతేశాను. ఎంతో ఆశతో పలకరిస్తే నేను ఎవరో కూడా గుర్తులేనట్టు నాటకాడారు.
రజని, నేను అఖండ భూమండలానికి సామ్రాట్నైనా సరే నువ్వు వచ్చి నా పక్కన నిలబడితే నువ్వు నా రాణి అని చెప్పడానికి సందేహిస్తాను. నేను నీ కోసం వస్తున్నప్పుడు నా స్థానంలో ఒక గోపన్న నుంచి వచ్చాను.
గోపన్న? నాకు తేడే తెలియలేదే.
సరే, నీ దగ్గర నేను సెలవు పుచ్చుకుని వచ్చానా? అప్పుడు వీళ్ళు నా మీద పడి బంధించారు.
ఎవరేళ్ళు?
వీళ్ళు వీరబాహు అని మా అన్న, వాడి అనుచరులు.
మిమ్మల్ని ఎందుకు ఖైదు చేశారు?
సింహాసనం కోసం. అది సరే, నువ్వు వెంటనే రాచనగరుకు వెళ్ళి గోపాలను కలుసుకుని అక్కడ సరే.
మహారాజా.
తమ్ముడు, ఆ ఇనుప ఊసలు ఏనుపు కూడా లొంగవు. ఒకవేళ నీవు వంచగలిగిన అవతలి ప్రక్క లోతు 70 అడుగులు.
అన్నయ్య, గీతోపదేశంలో కృష్ణ భగవానుడు ఏమన్నాడు? కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి అంటే పని చేయి, ఫలితం నాకు వదిలేయి అన్నాడు.
ఆ పిచ్చి వేదాంతమే నిన్ను స్థితికి తెచ్చింది. ఆ గోపిగాడు నీకు నాకు కాకుండా సింహాసనం తను కాజేశాడు. ముఖ్యంగా నిన్ను, అవసరమైతే నన్ను కడతీర్చాలని కంకణం కట్టుకున్నాడు. అవును, నా మాటలు నీవు నమ్మవని నాకు తెలుసు.
మహారాజా, మహారాజా, ఈ రాజ్యానికి ఏదో చేటుకాలం సంభవించింది. అక్కడ ఆ దుర్మార్గుడు మహారాణిని పద్మావతి దేవిని అంతఃపురంలో బంధించాడు. శ్రీపతి రాయల్ని చెరసాలలో బంధించి తనే అధికారాన్ని చలాయిస్తున్నాడు. మీ అన్నయ్య కదా సహాయపడతాడని ఆతురతతో ఇక్కడికి పరిగెత్తుకొచ్చాను. ఈ మేఘవన్య పులి మిమ్మల్ని
రాక్షసుడా!
ఈ పని చేయక తప్పిందిగా తమ్ముడు. ఈ రహస్య ప్రదేశాన్ని వీడు చూచాడుగా మరి. ఈ శవాన్ని తీసుకెళ్లి ఏకపారేయండి. ఆ గోపిగాడి మూలకంగా నా పన్నాగాలన్నీ బుడిదలో పోసిన పన్నీరై నాకు సింహాసనం దక్కుతుందన్న ఆశ ఎలాగూ పోయింది. నీకైనా తోడ్పడతాను. ఇప్పుడు మహారాజు స్థానంలో ఉన్నవాడు వంచకుడని, పగటి వేషగాడని ఒక ప్రకటన రాయించి తెప్పించాను. దాని మీద నువ్వు సంతకం పెట్టు. ముందు వాడిని తొలగించి ఆ తర్వాత నేనే స్వయంగా.
అవును, అనంత సైన్యం ఎక్కిస్తావు అంతేనా? అన్నయ్య, వాడక్కడున్నంత వరకే నా ప్రాణాలు ఇక్కడ భద్రం. వాడు వంచకుడైన మహావీరుడు. నువ్వు పులి జాతిలో పుట్టిన పురుగు.
పరుషాలాడి ప్రయోజనం లేదు తమ్ముడు. నేను చెప్పింది బాగా ఆలోచించుకో. ఈ మేడ దరిదాపుల్లో నీ తాలూకు మనిషి ఒక్కరగుపించినా చాలు, నా భటులు నిన్ను నామరూపాలు లేకుండా చేస్తారు.
ప్రభు, గొంతెత్తి ఒకటే పాటలండి.
అయితే పాతాళ చెరలో బంధించండి.
ఓ వనదేవత, మన అంతఃపురం కూడా శత్రువుల చేతుల్లో పడింది. ఇక నీవే మాకు దిక్కు, నీవే దిక్కు.
ఇక్కడ మరిండు.
అమ్మా.